సంబంధించి ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఈ దీంట్లో మన ప్రోగ్రాంలో ఇది ఒక భాగం. ఈ రోజు ఈ ఈ చిన్న చిన్న మత్తు డ్రగ్స్ అనేది మన లెవెల్లో, విలేజ్ లెవెల్ నుంచి మాట్లాడితే ఆ, చిన్న గంజాయి నుంచి స్టార్ట్ అవుతుంది. నైన్టీన్ నైన్టీన్ ఎన్డీపీఎస్ యాక్ట్ నుంచి గంజాయి వస్తుంది. నార్కోటిక్ డ్రగ్ సబ్స్టెన్స్ యాక్ట్ కింద అది కవర్ అయిపోతుంది. ఆ, ఈ డ్రగ్స్ చిన్న చిన్నవి ఫస్ట్ టైం తీసుకోవడం మొదలు పెడతారు. కాలం నుంచి స్టార్ట్ అవుతుంది. తర్వాత బీర్ అంటారు, ఆరు అంటారు. తర్వాత అవన్నీ సరిపోకపోతే ఈ గాంజాకు అలవాటు పడతారు. తక్కువ రేటు దొరుకుతుంది, పెట్రోల్ బంక్ దగ్గర నిషా ఎక్కువ ఉంటుంది. ఆరు గంటల దాకా ఉంటుంది. మామూలుగా అయితే ఒక టూ అవర్స్ ఉంటుంది కాబట్టి త్రీ అవర్స్ అవుతుంది. నార్మల్ లిక్కర్ అనేది ప్రతి ఒక్క దాని మీద హానికరం అనేది ఉంటుంది. అయినా సిగరెట్లు అయినా హానికరమే అంటారు. తాగే వాళ్ళు తాగుతూనే ఉంటారు. కాబట్టి దీన్ని ఈ డోస్ పెరుగుతున్న కొద్దీ మీరు దానికి డ్రగ్స్కి అలవాటు పడిపోయింది అనుకో, గాంజాకి అలవాటు పడిపోయింది అనుకో, ఇంకా మీకు డబ్బు దొరకకపోతే దొంగతనాలకు స్టార్ట్ అవుతుంది. ఆ నుంచి ఫ్యామిలీలో మదర్ని పేరెంట్స్ కొట్టడం, తిట్టడం, ఆ డబ్బులు తీసుకొని పోవడం, ఇవన్నీ జరుగుతుంది. మీరు యువత కాబట్టి మీరు దీనికి ఆ లోన్ అయిందనుకో, దేశం యొక్క భవిష్యత్తు అనేది యువత మీదనే ఉంటుంది. ఈ యువత మీద టార్గెట్ అయిపోయింది అనుకో, దేశం మొత్తం కొలాప్స్ అవుతుంది. ఈ ఫారిన్ కంట్రీస్ నుంచి కూడా, మన చుట్టుపక్కల దేశాల నుంచి కూడా ఈ నార్కోటిక్ డ్రగ్స్ అనేది సప్లై చేయబడుతుంది. రెండు విధాలుగా ఉంటుంది ఇది. దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ఒక మార్గం, మన పొరుగు దేశాలు మన యొక్క మేధ మేధస్సును తగ్గించడానికి, నిర్వీర్యం చేసి మన సంపదనంతా, ఆ, మేధో సంపత్తిని డ్యామేజ్ చేయడానికి పనికొస్తుంది. అది అట్లా చేసి మన దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి పనికొస్తుంది. అందుకే ఈ డ్రగ్స్ పోకుండా ఉండాలి. అలాగే ఏదైనా విద్యా వ్యవస్థ సరిగ్గా ఉంటేనే కదా ఈ దేశం అనేది బాగుపడడం అనేది జరుగుతుంది. వీటిని డ్యా వీటిని మీరు జాగ్రత్తగా ఆ, మంచి మంచిగా ఉపయోగించుకొని మీరు ఆ, చదువుకొని మీ తల్లిదండ్రులకు, ప్రిన్సిపాల్ గారికి, అందరికీ సొసైటీలో మంచి పేరు తేవాలని కోరుకుంటూ, ఈ డ్రగ్స్ని ఆ, తీసుకోకుండా మీరు తర్వాత ప్రతిజ్ఞ చేయాలని కోరుకుంటూ, ఈ డ్రగ్స్ కమిటీని కూడా కాలేజీలో ఏర్పాటు చేయాలని ప్రిన్సిపల్ గారిని కూడా నేను కోరుతున్నాను. Thank you.